బిగ్ హౌస్లో అందరూ కూడా చాలా సీరియస్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. గాసిపింగ్ చేసే వాళ్ళు గాసిపింగ్ చేస్తున్నారు. ఇక ఎవరి పనులు వాళ్ళు నిమగ్నమై బిగ్ హౌస్లో ఈరోజు ఏం జరగబోతుందో ఏంటో అంటూ హ్యాపీగా ఇంకా డిన్నర్ చేసి పడుకోవడమే అనుకున్న టైంలో ఒక సాంగ్ వినిపిస్తుంది, నేను దనా నాకు దనా అని. ఎస్, కరెక్టే, మీరు గెస్ చేసింది కరెక్టే. ఎస్, ముమైత్ ఖాన్ వాయిస్ అందరి ముఖాలు ఒకటే వెలిగిపోవడం ఒకటే వెలిగిపోవడం, అందరూ సంతోషంగా. కొంతమంది అయితే ఆ ఇది ముమైత్ ఖాన్ వాయిస్తో రికార్డ్ చేసిన సాంగ్ని మనకు వినిపిస్తున్నారు అని అనుకున్నారు చాలా మంది. కానీ సంబడి is guessing Mumaith ఇక్కడెక్కడో ఉంది, వచ్చింది బిగ్ హౌస్లోకి మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది. సమీర్ గెస్ చేసినట్లుగా నిజంగానే ముమైత్ ఖాన్ మన బిగ్ హౌస్లోకి వచ్చేసింది అంటూ ఆనంద బాష్పాలతోటి సంతోషంతో చక్కగా తబ్బిబ్బైపోయారు, ఉబ్బి తబ్బిబ్బైపోయారు అందరూ. ఇక ధనరాజ్ అయితే చెప్పనే వద్దు, తను ఎక్కడ ఏం చేయాలో కాళ్ళు చేతులు ఆడకుండా అటు ఇటు తిరుగుతూ నువ్వు ఎక్కడున్నావు ముమ్ము, నువ్వు ఎక్కడున్నావు ముమ్ము అంటూ హరితేజానేమో గట్టిగా షౌట్ చేస్తూ ముమైత్ నువ్వు ఎక్కడున్నావు అంటూ చాలా షాకింగ్గా సర్ప్రైజింగ్గా ముమైత్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వెల్, ముమైత్ చక్కగా స్టోర్ రూమ్లో ఉంటూ తన మైక్ని కాస్త దగ్గర పెట్టుకొని సాంగ్ పాడుతూ ఉంటుంది. సో సమీర్ అంటూనే ఉంటాడు, కన్ఫెషన్ రూమ్ లోంచి మాట్లాడుతుంది ముమైత్, సో అక్కడికి వెళ్ళి వెతుకుదామని. కానీ కన్ఫెషన్ రూమ్ డోర్ ఓపెన్ కాదు కదా, అలా కాకుండా ఇంకెక్కడ చూద్దాం చూద్దాం అంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అట్ లాస్ట్ శివబాలాజీ స్టోర్ రూమ్ లోకి వెళ్ళి డోర్ తీయగానే గట్టిగా అరుపులు, ముమైత్ గట్టి టైట్ హగ్ ఇచ్చేసి yes I'm back into the show అంటూ చక్కగా ఒకటే అరుపులు కేకలతోటి వస్తూ ఉంటుంది. వెల్, అందరూ సర్ప్రైజింగ్ గా ముమైత్ ని హగ్ చేసుకుని welcome back darling, welcome back darling, ఓహో నువ్వు లేకపోతే ఎంత బోరింగ్ గా ఉంటుంది, మాకేదో చిరాగ్గా గడిచింది ఒకటి రెండు రోజులు, but you're back, we're happy అంటూ అందరూ హగ్ చేసుకొని తనకు welcome back చెప్తారు. ఇక ఆ తర్వాత ఇక ధనరాజ్ అయితే ఇక రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి గిన్నెలు తోముతూ, bigboss నువ్వు చాలా గ్రేట్ bigboss, నువ్వు ముమైత్ని నాకు ఇచ్చేసావు, తనేదో నా జీవితంలో ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయింది, తనంటే నాకు చాలా అభిమానం ఏర్పడింది, నేను చెప్తున్నాను Bigg Boss you are great, I'm so thankful, ఇక నేను ఎన్ని రోజులైనా బిగ్ బాస్లో ఉంటాను, కొనసాగుతాను అంటూ ధనరాజ్ ధైర్యం చెప్పుకొస్తూ ఉంటాడు. ఇక ఇలా జరిగాక లాస్ట్లో ఇంకేముంది, వీకెండ్ అయిపోయింది కదా, ఇక సాటర్డే హైలైట్స్ డెఫినెట్గా మన తారక్ వస్తాడు. తారక్ వచ్చి ఏం సందడి చేస్తారు, ఏం టాస్క్లు ఇస్తాడో మనం బిగ్ బాస్ని వాచ్ చేస్తూ ఉండాలి ఇవన్నీ తెలుసుకోవాలంటే.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.